ఏపీలో గత ఎన్నికలకు ముందు జనసేన అధినేత pawan kalyan కోసం pithapuram సీటులో పోటీ నుంచి తప్పుకున్న టీడీపీ నేత svsn varmaకు అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన వర్మకు చంద్రబాబు ఎమ్మెల్సీ పదవి మాత్రం రాలేదు. వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా pawan kalyan అడ్డుకుంటున్నారనే ప్రచారం pithapuramతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం కుమార్తె జనసేన నాయకురాలు క్రాంతి బర్లపూడి స్పందించారు. వర్మకు ఎమ్మెల్సీ రాకుండా pawan kalyan అడ్డుకుంటున్నారన్న ప్రచారానికి ఘాటు కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవిపై వర్మ టీడీపీతోనే తేల్చుకోవాలని, ఇందులో pawan kalyanకు ఎటువంటి సంబంధం లేదంటూ తేల్చి చెప్పేశారు. అంతేకాదు వర్మ అసంతృప్తిపై ఎదురుదాడి చేసేలా క్రాంతి తన ట్వీట్లో వ్యాఖ్యలు చేశారు. pithapuram మాజీ ఎమ్మెల్యే varma పదవి రాకపోవడానికి డిప్యూటీ సీఎం కారణం కాదని మంత్రి క్రాంతి తేల్చి చెప్పేశారు. అది టీడీపీ సొంత వ్యవహారం అన్నారు. మీరు మీరు తేల్చుకోవాలని సూచించారు. ఈ విషయంలో జనసేన పార్టీపై అక్కసు వెళ్లగక్కడం ఎంతమాత్రం తగదన్నారు. బహుశా మీ బ్లాక్మెయిల్ రాజకీయాలు నచ్చక ముఖ్యమంత్రి మిమ్మల్ని పక్కనబెట్టారని ఎందుకు అనుకోకూడదంటూ ప్రశ్నించారు. రోగం ఒకటి అయితే మందు ఒకటి వేసి చందాగా మీ పార్టీ మీకు ఛాన్స్ ఎందుకు ఇవ్వడంలేదో తెలుసుకోకుండా జనసేనను ఆడిపోసుకోవడం తగునా అంటూ వర్మను క్రాంతి ప్రశ్నించారు. మీరు చేసే చర్యల వల్ల ప్రజలకు నష్టం కలిగిస్తున్నారని ఎప్పుడైనా తెలుసుకున్నారా? అసలే కూటమి మధ్య ఐక్యత విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న వైసీపీకి ఈ చర్యలు దోహదం చేసేలా ఉన్నాయని అనిపించడం లేదా? ఇప్పటికే మీరు వైసీపీలోకి వెళ్తారని, ఆ పార్టీ వాళ్లతో టచ్లో ఉన్నారని వార్తలు వస్తున్నాయన్నారు. అందుకు తగ్గట్టుగానే వైసీపీ మీడియాలో మిమ్మల్ని హైలైట్ చేస్తూ కథనాలు రాయడం నిజం కాదా అని ప్రశ్నించారు. వైసీపీ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించడానికి బేషరతులుగా తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో pawan kalyan మద్దతిచ్చారని, బీజేపీని కూడా కూటమిలోకి చేర్చారని క్రాంతి తెలిపారు. టికెట్ విషయంలో కూడా తగ్గి వ్యవహరించారన్నారు. ఫలితంగా ఎన్నో విమర్శలకు గురయ్యారు. అయినా సమన్వయం కోల్పోలేదు. సరికదా కార్యకర్తలను విజయం వైపు అడుగులు వేయించారు. మీరొక్కరే త్యాగం చేయలేదండి. జనసేన, టీడీపీ, బీజేపీలో చాలామంది త్యాగాలు చేశారని తెలిపారు. కూటమి విజయం లక్ష్యంగా అందరూ పనిచేయబట్టే అనూహ్య విజయాలు, అద్భుత మెజార్టీలు వచ్చాయన్నారు. ఒకపక్క పదవి రాలేదని, మరోపక్క pawan kalyan సుస్థిర స్థానం ఏర్పరచుకుంటే తనకు ఇబ్బందేనని భావించి వర్మ కొన్ని అడ్డంకులు సృష్టించే పన్నాగాలు గానీ చేస్తున్నారా అనిపిస్తుందని క్రాంతి ఆరోపించారు. pawan kalyan వలన pithapuram అనూహ్య అభివృద్ధికి నోచుకుంటుందని వర్మ ఫిక్స్ అయిపోయాడని తెలిపారు. pithapuram ప్రజల గుండెల్లో pawan kalyanకి సుస్థిర స్థానం ఖాయమన్నారు. ఇక చంద్రబాబు నాయుడును కూడా కార్యకర్తల చేత తిట్టిస్తున్నారని, అలాంటప్పుడు మీకు పదవి ఎందుకు ఇస్తారండి? ఈ లాజిక్ ఎలా మిస్సయ్యారండి అంటూ ప్రశ్నించారు.